Hi viewers, కొద్ది వారాల క్రితం, కొద్ది నెలల క్రితం మణిపూర్లో జరుగుతున్న గొడవలకు సంబంధించి వార్తలు ఇస్తున్న నేపథ్యంలో మన దగ్గర ఉన్నటువంటి కొంతమంది క్రైస్తవులు వాంటెడ్గా వారికి ఎవరో చెప్పారనో లేదా వాళ్ళకి అనిపించిందనో కానీ క్రైస్తవుల మీద దాడులు, క్రైస్తవుల మీద దాడులు, క్రైస్తవుల మీద దాడులు, క్రైస్తవుల మీద దాడులు అంటే హడావుడి చేసినప్పుడు నేను ఒకటే చెప్పాను, అది రెండు తెగల మధ్య ఇదండి. కాకపోతే కుకీ తెగవారు వచ్చేసి ఎక్కువగా క్రైస్తవులు ఉన్నారు, మైతీ తెగ వాళ్ళు వచ్చేసి ఎక్కువగా హిందువులు ఉన్నారు, అంతే తప్ప వేరేది కాదు. కుకీలకు వచ్చేసి ఆల్రెడీ షెడ్యూల్ ట్రైబ్ ఎస్టీ అని ఉంది గుర్తింపు. మైతీ వాళ్ళు కూడా ఎస్టీ అని అడిగినప్పుడు హైకోర్టు వచ్చేసి పరిశీలించని చెప్పేసి పార్లమెంట్కి చెప్పిన మూమెంట్లో ఇది అంతా జరిగిందని చెప్పేసి చెప్పారు. కాదు కూడదు, మతం మతం అన్నారు. సరే, మతం విషయానికే వద్దాం. కుకీ ల్యాండ్ అని చెప్పి మణిపూర్లో కొంత, మిజోరాంలో కొంత, నాగాల్యాండ్లో కొంత, బంగ్లాదేశ్లో కొంత, మయన్మార్లో కొంత, అస్సాంలో కొంత, త్రిపురలో కొంత, అండ్ మేఘాలయలో కూడా కొంత ఉన్నట్టు. అంటే ఈ కుకీ తెగ వాళ్ళు మొత్తం స్ప్రెడ్ అయి ఉన్నారు. పద్దెనిమిది వందల తొంభై ఆరులో మొట్టమొదటిసారి ఆ నార్త్ ఈస్ట్ స్టేట్స్లో ఈ బాప్తిజం దానికి సంబంధించేసి బ్రిటిష్ వాళ్ళు మత మార్పిడి చేశారు. పంతొమ్మిది వందల పన్నెండుకి వచ్చేసి మొట్టమొదటి కుకీ తెగ వాళ్ళని చేశారు. ఇక ఆ తర్వాత వీళ్ళు ఏ రేంజ్లో కుకీ తెగ వాళ్ళని కన్వర్ట్ చేశారంటే మతంలోకి దగ్గర దగ్గరగా ఈరోజు కుకీ తెగలు ఉన్నటువంటి ఆల్మోస్ట్ మొత్తం క్రైస్తవులే. మిజోరాం సీఎం ఎవరైతే ఉన్నారో లాల్దుహోమా, ఇతను కొద్ది రోజుల క్రితం అమెరికా వెళ్ళాడు. అక్కడ ఉన్నటువంటి వారితో ఓపెనింగ్ ఒక సభలో మాట్లాడుతూ, వీరిది వచ్చేసి జోరాం నేషనల్ జోరాం నేషనల్ పార్టీ, ఇంతకుముందు జోరాం పీపుల్స్ మూవ్మెంట్ అని ఒకటి జరిగింది, దానిని హైలైట్ చేస్తూ ఇతను రాజకీయాల్లోకి వచ్చాడు. మన రెండు వేల ఇరవై మూడులో సీఎం అయ్యాడు. ఇతను బేసికల్ అంతకుముందు వచ్చేసి ఐపీఎస్ ఆఫీసర్, వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకొని కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యాడు. బట్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎంపీగా ఉన్నప్పుడు మూవ్మెంట్లోనే రెండు సంవత్సరాలు ఇతను తీసి పక్కన పెట్టారు. ఎందుకంటే ఇతను చేసిన పనులు అటువంటివి ఉన్నాయి. నాకు తెలిసి దేశంలో మొట్టమొదటిసారి ఉంటారు ఒక పార్టీ అధికారంలో ఉండగా ఇతనిని పక్కన పెట్టాడు. సరే, ఇప్పుడు విషయం ఏంటి, ఇతను ఆడికెళ్ళి ఏం చెప్పాడు తెలుసా? మేమంతా కూడా ఈ రకంగా వేరే వేరే రాష్ట్రాల్లో వేరే వేరే దేశాల్లో ఉండిపోయాం, మా అందరు కూడా ఒక దేశం కావాలి అన్నట్టుగా ఇండైరెక్ట్గా మాట్లాడి నేను చివరిలో వీడియో అటాచ్ చేస్తాను చూడండి. కొద్ది రోజుల క్రితం బంగ్లాదేశ్ ప్రధాని షేక్ హసీనా ఆ దేశం వదిలిపెట్టి మన దేశంలోకి వచ్చింది. అంతకుముందు బంగ్లాదేశ్లో ఉన్నప్పుడే ఆమె ఒక మాట చెప్పింది, అమెరికా వాళ్ళు బంగ్లాదేశ్ ప్రాంతంలో ఒక దీవిని వాళ్ళకి అడుగుతున్నారు, అదేమంటే వారికి సంబంధించేసి ఎయిర్ బేస్ చేసుకుంటారంట దానిని అని. వన్స్ అది కనుక వాళ్ళకి ఇచ్చేస్తే నెమ్మదిగా ఇక్కడ ఒక దేశాన్ని ఫామ్ చేస్తారు వాళ్ళు, ఒక క్రైస్తవ దేశాన్ని. ఇది అతి పెద్ద కుట్ర అని చెప్పేసి ఆమె అని చెప్తూ నేను ఇవ్వనని చెప్పేసి అంటే చివరికి నన్ను ఈ రకంగా బయటకు పంపించారు. బంగ్లాదేశ్లో వచ్చేసి షేక్ యూసఫ్ యూనస్ ఎవడో ఉన్నాడు, ఆ శాంతి బహుమతి ఏదో వచ్చిందన్నారు గతంలో. ఇతను వచ్చేసి భారత వ్యతిరేకి. అండ్ అమెరికా సంబంధించి మరీ ముఖ్యంగా చూసుకున్నప్పుడు బైడెన్ రిమైనింగ్ బ్యాచ్కి వచ్చేసి ఒక రకం పెంపుడు కుక్కలాంటి వాడు. సో ఇప్పుడు విషయం ఏంటి, ఇతను మాట్లాడిన మాటలు, మిజోరాం సీఎం ఏకంగా అమెరికా వెళ్ళి మాట్లాడిన మాటలు చూస్తుంటే ఏదైతే షేక్ హసీనా చెప్పిందో అదే నిజం అనిపిస్తుంది. ఒక అరుణాచల్ ప్రదేశ్లోని నార్త్ ఈస్ట్ స్టేట్స్లో ఈ కుకీ తెగ వాళ్ళు ఉండరు, రిమైనింగ్ అన్ని చోట్ల చూస్తే వీళ్ళు ఉంటూ ఉంటారన్నమాట. అంటే ఒక క్రైస్తవ దేశాన్ని ఫామ్ చేయాలండి. ఈవెన్ నిన్న కూడా, that means two days back కూడా, మెయితీ తెగ వారికి సంబంధించి ఆరుగురిని చంపారు ఈ కుకీ మిలిటెంట్లు. నన్ను మీలో కొంతమంది అడిగినప్పుడు ఇదే సమాధానం చెప్పారు. ఏమని? Modi ఎందుకు వెళ్ళలేదు Manipur, Modi ఎందుకు వెళ్ళలేదు Manipur అని. అప్పుడు ఏం చెప్పాను? అక్కడ ఉన్నటువంటి కుకీ మిలిటెంట్లు వారి దగ్గర వచ్చేసి మోడర్న్ వెపన్స్ ఉన్నాయి, ఆ వెపన్స్తో ఎవరు ఎటు నుంచి దాడులు చేస్తారో తెలియటం లేదు, అవి ఎవరి దగ్గర ఉండేవి కూడా తెలియటం, ఇంత ప్రమాదకరమైన మూమెంట్లో ప్రధాని ఎలా వెళ్తాడండి అని చెప్పారు. మొన్న పదకొండు మంది మిలిటెంట్లు చంపారు. ఎవరు అంటే మొత్తం కుకీ తెగ వాళ్ళు. కుకీ తెగ అన్నప్పుడు ఎవరు చెక్ చేస్తే మొత్తం క్రైస్తవులని తెలియదు. సో వాళ్ళ టార్గెట్ ఏంటి? దేశంలో కొంత భాగాన్ని విడగొట్టాలా, బంగ్లాదేశ్లో కొంత భాగాన్ని తీసుకోవాలా, మయన్మార్లో కొంత భాగాన్ని తీసుకోవాలా, మొత్తం కలిపి ఒక క్రైస్తవ దేశం ఫామ్ చేయాలా. ఎంత ఘోరమండి. ఆ జమ్మూ అండ్ కాశ్మీర్ సైడ్ వచ్చేసేమో ముస్లింలు వచ్చేసి మాకు సెపరేట్ దేశం, మేము పాకిస్తాన్లో కలుస్తాను వాళ్ళది ఇది. ఇక్కడ వచ్చేసి క్రైస్తవులు ఇప్పుడు తయారయ్యారు. తమ్నేలోని జీసస్ ఫుట్ ఎందుకు పెట్టాను తెలుసా? ఆయన దేవుని కుమారుడు అన్నాడు కదా, ఆయనైనా వచ్చి ఈ జనాలను మార్చాలి. ఏ దేశంలో ఉన్నాలో ఆ దేశంలో ప్రజ చక్కగా కుదురుగా ఉండాలి, దేశ విభజన కరెక్ట్ కాదురా బాబు, అండ్ ఎవరో ఏదో మనల్ని ఎంకరేజ్ చేస్తే సెపరేట్ మనకు దేశం ఫామ్ అవటం ధర్మం కాదురా బాబు, తప్పురా ఆయనది అని ఆయన చెప్తాడని చెప్పేసి ఆయన పెట్టారు. ఆ సీఎం మాట్లాడి అటాచ్ చేస్తాను చూడండి next.
Traffic. As far as we are concerned, we shall never ever accept the division of our people into three countries. This will never be acceptable. And the boundaries are imposed boundaries by the British government. In that committee, we are never represented. We are never consulted. Therefore, it is an unimposed boundary. We will never accept it. We will never accept construction of uh, boundary fencing in between us.